Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. Akshaya Tritiya. Akshaya అంటేనే ఎప్పటికీ కూడా తరగనిది, ఎప్పటికీ కూడా తరగనిది అంటే ఏమిటి? అలాంటి పనులు మనం ఏం చేయడం వల్ల ఎప్పటికీ కూడా మనము అద్భుతంగా ఉంటాం. మరి ఇట్టి akshaya tritiya రోజు బంగారం కొనుక్కోవడమా, లేదా ఎవరికైనా లేని వారికి సహాయం చేయడమా, లేదా ఎవరికైనా అప్పు తీర్చడమా, లేదా ఎవరికైనా అప్పు ఇవ్వడమా? మరి ఇట్టి akshaya tritiya మనకు మంగళవారం సాయంత్రంతో ప్రారంభమై బుధవారము ముప్పైవ తారీఖుతో ముగుస్తూ ఉన్నది. మరి ఈ యొక్క akshaya tritiya అంటేనే అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. బంగారం కొనుగోలు చేయడం వల్ల తరచూ బంగారం కొనుక్కునేటువంటి పరిస్థితి వస్తుంది. సో అమ్మవారు మనల్ని దీవిస్తుంది అని చెప్పడము, అందరూ కూడా బంగారాన్ని కొనేటువంటి విధంగా క్యూలు లైన్లు కట్టడము. మరి ఇట్టి akshaya tritiya రోజు అసలు ఏమిటయ్యా అంటే శ్రీకృష్ణుల వారు ద్రౌపదికి చీరను దానం చేసినటువంటి రోజు ఈరోజు. అదేవిధంగా గంగమ్మ తల్లి దివి నుండి భువికి వచ్చినటువంటి రోజు ఈరోజు. అదేవిధంగా కుబేరుడట ఈ akshaya tritiya రోజు నాడు లక్ష్మీదేవిని పూజించు కుబేరుడయ్య. అదేవిధంగా వ్యాసుల వారు ఈ యొక్క మహాభారతాన్ని రచించినటువంటి రోజు, మొదలుపెట్టినటువంటి రోజు ఈరోజు. సో ఇన్ని అద్భుతాలు ఉన్నాయి. ఇందులో మనము పిల్లలకు పుస్తకాలను సమర్పించిన అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే స్కూల్స్ క్లోజ్ అయిపోయి ఓపెన్ అయ్యేటువంటి పరిస్థితి. మరి ఇట్టి సమయంలో ఎంతోమంది కూడా పేద విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఎవరో మీ ఇంట్లో పనిచేసేటువంటి వారు కానీ, మీ అపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాచ్మెన్ పిల్లలు కానీ, ఎవరికైనా పిల్లలకు పుస్తకాలను కానీ లేదా పిల్లలకు యూనిఫామ్ కానీ చక్కగా ఆలోచించుకోండి. ఈరోజు పేద విద్యార్థులకు పుస్తకాలను డొనేట్ చేసే పరిస్థితి కానీ, పిల్లలకు సంవత్సరం పొడుగుతా ఉపయోగపడేటువంటి యూనిఫామ్ ఎంత ఉపయోగపడుతుంది. సో దానికి సంబంధించి డొనేషన్ రూపకంగా మీరు నిలబడండి.
ఒక నూట ఎనిమిది కొబ్బరికాయలను ఈరోజు ఎక్కడైనా కొట్టే ప్రయత్నం చేయండి. నూట ఎనిమిది కొబ్బరికాయలు సంకల్పించుకోండి మనసులో, నాకు ఈ పని కావాలి అని చెప్పి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టండి. కుదిరితే ఈరోజు కొన్ని వస్తువులు అంటే చిన్న చిన్న గాజులు, చిట్టి గాజులు, అదేవిధంగా చిన్న చిన్న శంకులు, మనకు ఈ యొక్క అదేవిధంగా గాజులు, శంకులు, అమ్మవారు కొలువు తీరేటువంటి మనకు ఇలాచీ కావచ్చును, అదేవిధంగా పచ్చకర్పూరము, కొన్ని కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే కుబేర సంబంధిత అభిషేకం కానీ, కుబేర సంబంధిత హోమం కానీ ఈరోజు నాడు చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అమ్మవారికి అట్టి హోమంలో చీరను సమర్పించడం వల్ల చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. సో పేద విద్యార్థులకు వస్త్రాలు అనుకున్నాం. అదేవిధంగా ఎవరికైనా మన ఇంట్లో పనిచేసేటువంటి మాతలకు, స్త్రీలకు చీరలను ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. వీటన్నిటితో పాటుగా ఒక మట్టి పాత్ర అంటే కుండలో నీటిని పోసి చక్కగా కూడా అది దానంగా ఇవ్వడం వల్ల ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు మీ సొంతం ఈ యొక్క akshaya tritiya రోజు. ఈ రోజు నాడు అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. రెండు తమలపాకులు, ఒక పచ్చి భాగం, అదేవిధంగా ఒక సెంటు గులాబీ, ఒక్కపొడి. ఏ దేవాలయం అయితే ఉందో మీ దగ్గరలో ఆ దేవాలయంలో తప్పకుండా అభిషేకాలు చేస్తారు. అభిషేకానికి పాలను డొనేట్గా ఇవ్వండి. తప్పకుండా అమ్మవారికి కుంకుమార్చన చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు ఖచ్చితంగా కూడా ఎరుపు రంగు లేదా పసుపు రంగు చీరలను కట్టుకొని అమ్మవారికి ఈరోజు నాడు వందకు వంద పర్సెంట్ కూడా కుంకుమార్చన జరిపించుకోండి. లేదా మీరే ఒక పసుపుతో గౌరమ్మం చేసుకోండి. పసుపుతో గౌరమ్మం చేసి ఎప్పుడైనా మూడు దిక్కులా కూడా లెఫ్ట్ రైటు కాస్త పైన బొట్టు పెట్టడం వల్ల గౌరమ్మ అవుతుంది. ఒకే బొట్టు పెడితే గణపతి అవుతాడు. కనుక ఆ విధంగా బొట్టును పెట్టుకొని అమ్మవారి యొక్క శ్రీ సూక్తాన్ని హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదో మమావహ తామ ఆవాహ జాత వేదో లక్ష్మి మనపగామిని. ఇలా ఈ మంత్రాన్ని ఫోన్లో అయినా పెట్టుకొని కుంకుమార్చన చేయండి. ఒక పదకొండు సార్లు ఈ మంత్రాన్ని వింటూ కుంకుమార్చన చేసి చక్కగా కూడా మీ గోత్రనామాలు చెప్పుకుంటూ పదకొండు సార్లు ఈ యొక్క శ్రీ సూక్తాన్ని చెప్పుకుంటూ ఆ యొక్క ఫోన్లో పెట్టుకొని శ్రీ అయి నమః శ్రీ అయి నమః శ్రీ అయి నమః శ్రీ అయి నమః అని మీరు మనసులో అనుకుంటూ చక్కగా ఈ మూడు వేలతోని కుంకుమార్చన చేసుకోండి ఈ బుధవారం రోజు. ఈ బుధవారం రోజు ఇంట్లో దీపారాధనలో దీపం వెలిగించిన తర్వాత మూడు మూడు ఇలాచీలు వేయండి ఒక్కొక్క దీపారాధన. వ్యాపార స్థలంలో అయినా కూడా మీ ఇంట్లో గుమ్మం బయట ఈరోజు చక్కగా కూడా కడపను కడిగి పసుపుతో వరిపిండితో అలంకరింపజేసుకొని చక్కగా ఒక కొబ్బరికాయను కొట్టి ఇటో పక్క అటో పక్క పెట్టి ఒక ఐదు భక్ష్యాలు అంటే బొబ్బట్లు అంటారు, చక్కగా ఇటొక మూడు ఇటొక రెండు పెట్టండి కడప వద్ద. పెట్టిన తర్వాత మీరు మీ తలుపుపై తలుపును శుభ్రంగా తుడిచేసి స్వస్తికు గంధముతో స్వస్తికును వేయండి ఇంటి బయట. తప్పకుండా ఈరోజు ఇంట్లో గొడవ పడకుండా ఉండండి. ఈరోజు ఇంట్లో ప్రశాంతకరమైనటువంటి వాతావరణంగా ఉండండి. భార్యాభర్తలు గొడవ పెట్టుకోవద్దు. ఈరోజు పిల్లల్ని కొట్టకండి. పిల్లలకు ఆడపిల్లలు ఉంటే ఇంట్లో పసుపు రాయండి వారి యొక్క కాళ్ళకు. చక్కగా కూడా పట్టీలు వేసి తిప్పండి. ఇంట్లో గల్లు గల్లు మన తిరుగుతూ ఉంటారు. ఎంతటి ఎంతటి అద్భుతం. సో ఏదైనా దేవాలయం వద్ద తాంబూలాన్ని సమర్పించి కుదిరితే నూట ఎనిమిది తాంబూలాలను సమర్పించే ప్రయత్నం చేయండి. నూట ఎనిమిది మందికి నూట ఎనిమిది తాంబూలాలు. ఏముంది, ఒక అరటిపండు, ఒక సెంటు గులాబీ, రెండు తమలపాకులు, ఒక పచ్చి భాగం వక్క, రెండు గాజులు. ఈ విధంగా సమర్పించడం వల్ల ఈ యొక్క akshaya tritiya రోజు ఇంకా ఇంకా మనము డెవలప్ అంటే ఇవాళ నూట ఎనిమిది తాంబూలాలు ఇచ్చాం, రేపటి కాలంలో వెయ్యి తాంబూలాలు ఇచ్చే అనుగ్రహం అమ్మవారిస్తుంది. దాని తర్వాత పదివేల తాంబూలాలు, దాని తర్వాత అన్నదానం కావచ్చు. ఇలా ఈ మనం చెప్పినటువంటి కార్యక్రమాలు ఎవ్వరు ఎన్ని చేసినా కూడా ఏదైనా దేవాలయానికి ధూప్ స్టిక్స్ కానీ ధూపానికి ఏర్పాటు చేయండి. ధూపం వేయడానికి అమ్మవారి దేవాలయంలో చక్కగా ఒక పాత్ర మట్టిది, అందులో కొన్ని బొగ్గులు లేదా ధూప్ స్టిక్స్ తీసుకువెళ్ళి ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. akshaya tritiya రోజు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ కూడా అమ్మవారి యొక్క శుభ ఆశీస్సు.